రైట్, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ సందర్భంగా జాగ్రత్త చర్యలు తీసుకోలేదని, చర్యలు తీసుకున్నారని, సెక్యూరిటీ సరిగా లేకనే తొక్కిసలాట జరిగిందని పోలీసులు తెలిపారు. పరిమితికి మించి ప్రేక్షకులు రావడంతో తొక్కిసలాట జరిగి మహిళ మృతి చెందింది. రైట్, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదైంది. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా జాగ్రత్త చర్యలు తీసుకోలేదని, సెక్యూరిటీ సరిగా లేకనే తొక్కిసలాట జరిగిందని పోలీసులు తెలిపారు. పరిమితికి మించి ప్రేక్షకులు రావడంతో తొక్కిసలాట జరిగి మహిళ మృతి చెందింది.
కోఆపరేట్ చేస్తున్నాం అందుకే.
రైట్, breaking news చూస్తున్నాం. హైదరాబాద్ సంధ్యా థియేటర్ యాజమాన్యంపై కేసు నమోదైంది. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా జాగ్రత్త చర్యలు తీసుకోలేదని పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి తేజ live ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఇటు పుష్ప టూ సినిమా ఏమో కానీ అది అక్కడ ఉన్నటువంటి అభిమానులు వారి యొక్క ఆత్రత ఆత్రం కానివ్వండి, వారి యొక్క ఆనందం కానివ్వండి, కానీ ఒక నిండు ప్రాణాలు బలి తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది అనేటువంటి స్థాయిలో ప్రస్తుతం ఈ విధమైనటువంటి చర్చ జరుగుతుంది అన్నట్లుగానే చెప్పాలి. ఎందుకంటే సంధ్య సెవెంటీ ఎంఎం ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి సంధ్య సెవెంటీ ఎంఎం థియేటర్లో అయితే మాత్రం ప్రీమియర్ షో చేస్తున్నటువంటి ఆ ప్రీమియర్ షో చూడటానికి ఇక్కడ దిల్సుఖ్ నగర్ నుంచి కూడా అక్కడికి ఒక కుటుంబం మొత్తం ఉంటుంది. భాస్కర్ అదేవిధంగా సంధ్య థియేటర్కి అక్కడికి వెళ్ళారు. ఆ భాస్కర్ కుటుంబంతో కలిసి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆయన భార్య రేవతి, అదేవిధంగా ఆయన కుమారుడు శ్రీతేజ్ ఇద్దరు కూడా అక్కడ ఉన్నటువంటి తొక్కిసలాట్లో చిక్కుకొని అపపా అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి పరిస్థితులు చూసాం. ఎందుకంటే ఇదంతా కూడా అల్లు అర్జున్ అక్కడికి వస్తున్నారు, ప్రీమియర్ షో చూడటానికి వస్తున్నారు అన్నటువంటి నేపథ్యంలో అయితే మాత్రం అక్కడ ఒక్కసారిగా ఆ థియేటర్లోకి అల్లు అర్జున్ ఎంటర్ అయినటువంటి నేపథ్యంలో అభిమానులంతా కూడా ఆయన్ని చూడటానికి ఒక్కసారిగా ఎక్కువగా దండు దండుగా ముందుకు వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో గుంపులు గుంపులుగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో అయితే మాత్రం అక్కడ పూర్తిగా తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో వీరిద్దరూ కూడా అంటే ఆ రేవతి కానివ్వండి, అదేవిధంగా రేవతితో పాటు ఆయన ఆమె కుమారుడు శ్రీతేజ్ కానివ్వండి, ఇద్దరు కూడా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
మొత్తంగా చూస్తే మాత్రం అక్కడ ఉన్నటువంటి స్థానిక విద్యానగర్ పోలీసులు అయితే మాత్రం అక్కడ ఉన్నటువంటి స్థానిక దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రికి పంపించినప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా పోయింది. ఆ రేవతి అయితే మృత్యువాత పడింది. అక్కడ నుంచి ఆ దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రి నుంచి గాంధీ ఆసుపత్రికి అయితే మాత్రం ఆమె మృతదేహాన్ని ఇప్పటికే తరలించినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కుమారుడు త్రీ శ్రీతేజ్ పరిస్థితి అయితే మాత్రం మరింత విషమంగానే ఉన్నట్లుగా తెలుస్తుంది. కానీ థియేటర్ యాజమాన్యం ఒక ప్రముఖ హీరో ఇక్కడికి వస్తున్నప్పుడు చాలా క్రౌడ్ పుల్లింగ్ ఉంటున్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విధమైనటువంటి జాగ్రత్తలు యాజమాన్యం ఎందుకు తీసుకోలేదు అంటూ కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. మొత్తంగా ఎందుకంటే ఒక ప్రముఖ హీరో వచ్చేటప్పుడు విపరీతమైనటువంటి క్రౌడ్ అనేటువంటిది వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో ఈరోజు అభిమానులంతా కూడా చాలా కోలాహలంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా గుంపులు గుంపులుగా వస్తుంటారు, చాలా భావోద్వేగంతో ఉంటారు, వారంతా కూడా ఆ కేరింతలు కొడుతూ ఉంటారు. వారంతా కూడా వారిని నియంత్రించడం కూడా చాలా కష్టం అవుతుంది. అలాంటి నేపథ్యంలోనే సినిమా థియేటర్లోనే ఈ స్థాయిలో సినిమా చూడటానికి వచ్చేవారు ఈ స్థాయిలో ఉంటే అక్కడికి ఆ నటించినటువంటి హీరో కూడా అక్కడికి వచ్చినప్పుడు, తమ అభిమాన నటుడు వచ్చినప్పుడు అది మరింత క్రౌడ్ అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీనికి ముందుగానే పోలీసులకు సమాచారం ఇచ్చి వారంతా కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సి ఉంది. కానీ అలాంటి ముందు జాగ్రత్త చర్యలు ఏమీ తీసుకోలేదు అనేటువంటి నేపథ్యంలో సంధ్యా థియేటర్ యాజమాన్యంపై అయితే నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లుగా, అదేవిధంగా కనీస సమాచారం ఇవ్వలేదు అనేటువంటి నేపథ్యంలో అయితే మాత్రం ప్రస్తుతానికి సంధ్యా థియేటర్ యాజమాన్యం పైన కేసు బుక్ అయింది అన్నట్లుగానే మనం చెప్పాలి. లక్ష్మి.
Thank you.